Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శిలో ఈ రోజు ఉదయం శక్తి టీంకు దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ జెండా ఊపి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లు పరిధిలో శక్తి టీంను ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. శక్తి టీంను ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్టు మహిళలకు తెలియజేస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
లైట్ లేదేం లేదు.
దించనా దించనా
ఇది కింద దించండి.
దించు, కిందకి పెట్టు. ఇంకో కొంచెం దించు.
డన్.
సార్ మీరు కూడా అటు ఉండండి.
మీరు కూడా.
ఓకే సార్,
ఓకేనా? మీకు వస్తుందా ఫ్రేమ్కి?
వస్తుంది సార్. మీరు కూడా కొంచెం సార్.
కానీ అబ్బాయి
వెనక్కి పోయారు, మళ్ళీ వెనక్కి పోవాలి.
మేడం మీరు ఇటు రండి.
నేను కాదు, నాకు కాదు ఫోటో కావాలి, ఓపెన్ చేసేవాళ్ళమే. నా ఫోటో లేదు, నాకేం ఫోటో అవసరం లేదు. ఓకేనా? మా శక్తి టీము ఈరోజు ఓపెన్ చేస్తున్నాము.
ఫోటోలు బాగా రాలేదంటే అప్పుడు
ఏమ్మా శక్తి టీము సబ్ డివిజన్ ఒకటి శక్తి టీము మా సీఎం గారు ఉత్తర్వు ప్రకారం ఓపెన్ చేస్తున్నాము. అందరూ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలా, ఇక్కడ చేపిస్తారు. చెప్తారు దాంట్లో ఈరోజు చాలా ఎంతమంది డౌన్లోడ్ అందరూ చెప్పాలి, ఊళ్ళో చేపిస్తాను కదా.
ఫోటోలు తీసుకున్న తర్వాత
ఓకేనా?
వాయిస్ తీసుకోండి సార్.
రాష్ట్ర వ్యాప్తంగా మా సీఎం గారి యొక్క ఉత్తర్వు మేరకు మొత్తం శక్తి టీమ్స్ అన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు మా జిల్లాలో మా ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు మా సబ్ డివిజన్కు ఒక శక్తి టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శక్తి టీంలో ఒక ఎస్ఐ గారు, ముగ్గురు మేల్ కానిస్టేబుల్, ఇద్దరు ఉమెన్ కానిస్టేబుల్స్, ఇంకా దాని సపోర్టుగా మా సబ్ డివిజన్లో ఉన్న ఉమెన్ పీసీలు అందరూ ఆ శక్తి టీం సపోర్టుగా ఉంటారు. వాళ్ళు దానికి మా శక్తి టీంకి ఇన్ఛార్జిగా ఉన్న ఎస్ఐ దగ్గర ఒక ట్యాబ్ కూడా ఉంటుంది. ఎవరికైనా, ఏ మహిళలకైనా ఎప్పుడైనా ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా వాళ్ళు ఆ శక్తి టీం అనే శక్తి యాప్ అనే ఒకటి ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఆ శక్తి టీము మొత్తం ఊర్లో తిరుగుతూ అందరి మహిళల దగ్గర కానీ ప్రజల దగ్గర కానీ ఆ శక్తి యాప్ను డౌన్లోడ్ చేయిస్తారు. వాళ్ళు ఎవరికైనా ఆపదలో ఉన్నా, ఏ అవసరం వచ్చినా ఆ యాప్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దాన్ని ఒకసారి ఇలా షేక్ చేసినా కానీ ఆ లొకేషన్కి తెలుసుకొని మా శక్తి టీం అక్కడికి సాధ్యమైనంత తొందరలో మా మ్యాక్సిమం 10-15 నిమిషాల్లో అక్కడ చేరుకుంటారు. వాళ్ళ సమస్యలు ఏమున్నా అందుబాటులో ఉండి పరిశీలించడానికి, పరిష్కరించడానికి చూస్తారు. ప్రమాదంలో ఉంటే మాత్రం వచ్చి కాపాడడానికి శక్తి టీం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అందులో ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. శక్తి టీము అందరూ ఈ దర్శి సబ్ డివిజన్లో ఉన్న మహిళలు కానీ, మిగతా ప్రజలు కానీ, చిన్నపిల్లలు, స్కూల్ టీచర్, స్కూల్ వాళ్ళు, చదువుకునే విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా ఆ శక్తి యాప్ అని అందరూ డౌన్లోడ్ చేసుకొని మా శక్తి టీం యొక్క సర్వీసెస్ ఉపయోగించుకొని వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటూ ఈరోజు శక్తి టీంలు మా దర్శి సబ్ డివిజన్ శక్తి టీం మేము ఇక్కడ లాంచ్ చేస్తున్నాం. Thank you.
Zero video వెళ్ళిపోవాలా, డోర్ వెళ్ళాలి ముందుకి.